మూడో అధ్యాయంలో ఏదైతే కర్మయోగం, ఐదో అధ్యాయంలో కర్మ సన్యాస యోగం, నాలుగో అధ్యాయంలో జ్ఞాన కర్మ సన్యాస యోగం, ఈ మూడింటి సారాంశాన్ని నాలుగు శ్లోకాల్లో చెప్పేశారు. నాలుగు శ్లోకాల్లో చెప్పేశారు. అవునా? ఒకటి ఆరంభము అంటే కర్తృత్వ బుద్ధి ఉంటే అది దోషము. అవునా? తన యొక్క సహజ వాసనలకు అనుగుణంగా తాను చేయవలసిన కర్మని ఆరాధన అర్పణ భావంతో చేసాము, సిద్ధి విందది, సిద్ధిని పొందుతాడు. సో ఇప్పుడు ఏంటి, వర్ణ వ్యవస్థ ఏమైనా సమాజాన్ని పాడు చేస్తుందా? చెయ్యదు. Work division, it is division of work. అంతేగాని మనుషులు చీల్చడానికి చెప్పబడలేదు. మనుషుల్ని సమాజాన్ని చీల్చడానికి చెప్పబడలేదు. డివిజన్ ఆఫ్ వర్క్ ఎక్కడైతే ఈ సమాజంలో కావాల్సిందే, అవునా కదా? డివిజన్ ఆఫ్ వర్క్ ఉంటే అందరూ అన్ని పనులు చేస్తే ఏం ఏం జరుగుతుంది చెప్పండి? చేయగలరా? పోనీ చేయదు. ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. ఎంత హాయిగా ఉంటుంది దానివల్ల. ఇప్పుడు అందరికీ అందరూ పోటీ చేస్తున్నారు. ఒక్క జాబ్ ఉంటే వెయ్యి అప్లికేషన్లు వస్తుంది. ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఎవరికి ఇవ్వాలి? ఎక్కడ చూసినా పోటీ, ఎక్కడ చూసినా పోటీ. మళ్ళీ అడ్డ మార్గాలు, దానికి అడ్డదోవలు, ఇంకా అన్ని ఉత్తరాలు దక్షిణాలు ఇవన్నీ చెప్పక్కర్. ఉత్తర దక్షిణాలు ఉంటాయి కదా, ఉంటాయి. పూర్వం అసలు వీళ్ళు పోటీలు లేవు కదా, ఎవరి పని హాయిగా చేసుకునేవాడు, హాయిగా భగవత్ స్మరణతో. ఎవరైనా సరే ఎంత పల్లెటూరు చదువుకురాని వాళ్ళైనా ఏ అవసరం లేదండి. ఇంకా దేవుడిని తలుచుకోవడానికి ఏం చదువు కావాలండి? ఎన్ని శాస్త్రాలు చదివినా భగవంతుని మర్చిపోతే ఎందుకండి పని లేక? విచిత్రం, దేవుడి పూజ చేస్తే దేవుడు మర్చిపోతారు. అవును, దేవుడు ఉన్నాడు అనుకోరు, విగ్రహానికి ఏం చేస్తుంది అక్కడ? దైవ దైవ చింతన ఉంటే కదా అక్కడ విగ్రహం అనుకుంటే ఎట్లా? అవునా కదా? ఏ ప్రయోజనం? అందుకు చేసే కర్మే కాదు, కర్మ వెనుక ఉండే ఆలోచన, భావన పడతారు. ఏ కర్మ చేస్తే భగవంతుడు తలుచుకోవడానికి అదే ఆయనకు సమర్పణ చేస్తే భగవంతుడు. అందుకని ఎవరికి బరువు పెట్టాడు, ఉన్న బరువు తగ్గించుకోవాలని చెప్తున్నారు. ఉన్న బరువు తగ్గించుకోండి, ఉన్న అసలు ఖర్చు చేసుకోండి, మరి హాయిగా ఖాళీ చేసుకొని నా దగ్గర రమ్మంటున్నాడు ఆయన.
బరువు పెంచుకోమని చెప్పట్లే. మరి ఏం చేయాలి? ఎక్స్ట్రా ఏం చేయకు, ఎక్స్ట్రా చేయమని అక్కడ అన్న అన్నాడు ఆయన. అనలేదు కదా, నువ్వు చేయాల్సి నువ్వు చేయి, నన్ను దృష్టిలో పెట్టుకుని చెయ్యి. ఇంతకంటే సులభంగా ఎవరు చెప్తారు చెప్పండి? నాకు రక్త కిరీటాలు కావాలన్నాడా? నాకు పట్టు వస్త్రాలు దొరియమన్నాడా? నాకు గొప్ప గొప్ప ప్రసాదాలు చేసి పెట్టమన్నాడా? ఏమన్నా అడిగాడు ఆయన? అనలేదు కదా, అనలేదు. నువ్వు చేసే కర్మ నాకు సమర్పణ చేయి. అంత సులభమైనటువంటి సరళమైన విధానం. అయితే నీ మనసు నా వైపు తిప్పుకో. దానివల్ల ఏమవుతుందంటే స్మరణ వల్ల ఏమవుతుంది, మనసుకి బరువు ఉండదు, మనసుకి శక్తి వస్తుంది, స్మరణలో శక్తి ఉంటుంది. సరే, ఈ ప్రకారంగా చేస్తే సిద్ధి పొందుతా అని చెప్పారు కదా. తన కర్మ చేత భగవంతుడు అర్చిస్తే సిద్ధి. ఏమిటా సిద్ధి? ఇది కూడా మూడవ అధ్యాయం చెప్పిన విషయం చూడండి. అసక్త బుద్ధి సర్వత్రా
అసక్తబుద్ధిः సర్వత్ర
జితాత్మా విగత స్పృహః
జితాత్మా విగతస్పృహ
నైష్కర్మ్య సిద్ధిం పరమాం
నైష్కర్మ్యసిద్ధిం పరమాం
సన్యాసేనాధిగచ్చతి.
సన్యాసేనాధిగచ్చతి.
మూడో అధ్యాయంలో మనకి ఇదే విషయాన్ని చెప్తూ అక్కడ నకర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్తుతే సిద్ధిమవాప్నోతి కుర్వన్ నచ సిద్ధిమవాప్నోతి అంటే తన కర్మని తాను ఆరంభించకుండా ఉన్నప్పుడు సిద్ధి రాదు. అలాగే మధ్యలో వదిలే నచ సన్యసనాదేవ సిద్ధి సమధిగచ్చతి. మధ్యలో వదిలేసినా సరిగ్గా చేయకపోయినా సిద్ధి రాదు. ఏం సిద్ధి? నైష్కర్మ్య సిద్ధి రాదు అని చెప్పారు. నచ సన్యసనాదేవా అన్నాడు. ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు ఏమని? సర్వత్ర అసక్త బుద్ధి జితాత్మ విగత స్పృహ. కర్మ చేసేటప్పుడు ముఖ్యంగా రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఈ భోక్తృత్వ కర్మఫలము ఎందు మన అటాచ్మెంట్ ఉంటుందిగా మనిషికి, అది వదలుపెట్టుకోవాలంటే ఏం చేయాలి? కర్మఫల సమర్పణ. ఇదే తన కర్మతో అర్చన చేయటం. కర్మతో అర్చన చేయడం వల్ల రెండు, ఒకటేంటి, అహంకర్తృత్వం పోతుంది. రెండవది కర్మయే ఆరాధనగా మారుతుంది. అప్పుడు ఆ ఫలం ఎవరికి పోతుంది? భగవంతుడికి. రెండు ఉన్నాయి దీంట్లో. అర్చన చేసేటప్పుడు చివరికి ఏం చేస్తాం మనం? నైవేద్యం పెడతామా లేదా? పూజ చేసిన తర్వాత పూజ చేయకపోయినా నైవేద్యం మాత్రం పెడతారు.
కాదు, పూజలో చివరిగా ఫల సమర్పణ అనేది ముఖ్యం. పూజ చేస్తే కదా ఆ పూజ యొక్క ఫలితం అర్పణ చేసేది. అయిపోయాక ఇప్పుడు పూజలు ఎవరు చేయరు, నైవేద్యాలు చేసి పెట్టి సమర్పణ చేస్తుంటారు కూర్చొని. అది రాంగ్ కాన్సెప్ట్, అవునా కదా? పూజ అనేది ఒక ఆరాధన, ఒక కర్మ, దాంట్లో చివరి భాగము నివేదన. అట్లాగే మన కర్మయే ఆరాధన అయినప్పుడు కర్మఫల సమర్పణ అనేది చివరిగా చెయ్యాలి. రెండు, అలా అసక్త బుద్ధి అంటే బుద్ధిని తగులుకోకుండా కర్మక్షేత్రంలో సర్వత్ర అంటే ఎక్కడ చేసినా జితాత్మ, జితాత్మ అంటే తన యొక్క మనస్సుని అదుపులో పెట్టుకుని విగత స్పృహ. విగత స్పృహ అంటే ఇక మళ్ళీ కోరిక, కర్తృత్వ బుద్ధి, భోక్తృత్వ బుద్ధి, కర్మఫలం ఎందు ఆసక్తి ఇవన్నీ లేకుండా చేసినప్పుడు పరమాం నైష్కర్మ్య సిద్ధి, పరమమైన నైష్కర్మ్య సిద్ధిని పొందుతాడు. దేనివల్ల? సన్యాసేన అధిగచ్చతి. సన్యాసం వల్ల నైష్కర్మ్య సిద్ధిని పొందుతాడు. ఏ సన్యాసం అంటే బాబాయ్, ఏ సన్యాసం? కర్మ సన్యాసం అంటే కర్తృత్వ త్యాగం వల్ల పొందుతాడు. సో ఐదు అధ్యాయం చెప్తే కర్తృత్వ త్యాగమే, అవునా? కర్మఫల సమర్పణ, భోక్తృత్వ త్యాగం, కర్తృత్వ త్యాగం. దీనివల్ల ఏం పొందుతాడు? నైష్కర్మ్య సిద్ధి. ఇది సిద్ధి. సిద్ధి అంటే నైష్కర్మ్య సిద్ధి. అంటే ఏంటి నైష్కర్మ్య సిద్ధి అంటే? కర్మ రహిత స్థితి. నైష్కర్మ్యం అంటే ఏంటి? కర్మరహిత స్థితి. కర్మరహిత స్థితి అంటే కర్మల్ని వదిలిపెట్టిన స్థితి కాదు, కర్మల్ని చేయకుండా ఉన్న స్థితి కాదు, కర్మల్ని ఆపివేసిన స్థితి కాదు. మరేమిటి కర్మరహితం అంటే? మానవుడికి సంస్కారం యొక్క ప్రభావం, ప్రెషర్ వల్ల అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి అనిపిస్తుంది మామూలుగా. ఈ తమో గుణంలో వాడికి చెప్పలేదండి. నైష్కర్మ్య సిద్ధి తమో గుణం విషయం ప్రస్తావన లేదు, కర్మ చేసేవాడి విషయంలో వస్తుంది. ఎందుకంటే పనులు మానుకొని కూర్చోవడం కర్మ నైష్కర్మ్యం కాదు అక్కడ, ఆ తమస్సు యొక్క ప్రభావం. కర్మ చేసేటప్పుడు ఈ మనిషికి ఉంటుంది కదా ప్రేరణ, ప్రేరణ ప్రకారం పని చేస్తుంటాడు కదా. మరి కర్మరహిత స్థితి అంటే ఏమిటి అక్కడ? వాసనారహిత స్థితి.
వాసనలు ఖర్చు అయిపోయినప్పుడు మళ్ళీ దాని గురించి ప్రేరణ రాదు. అవునా కదా? ప్రేరణ వచ్చిందంటే లోపల వాసన ఉన్నట్టే. సో వాసనకు అనుగుణంగా ప్రేరణ, ప్రేరణకు అనుగుణంగా కోరికలు, దానికి అనుగుణంగా కర్మ చేస్తుంటాడు మనిషి. అవునా? ఇప్పుడు నైష్కర్మ్య సిద్ధి అంటే ఏమిటి? కోరికలు లేని స్థితి. అంటే దానికి మూలమైన ప్రేరణలు, గుణములు లేనటువంటి స్థితి, అంతఃకరణము శుద్ధి అయిన స్థితి. ఒక రకంగా ప్రేరణ రహితం, వాసన రహితం స్థితి. లోపల ప్రేరణ రాదు, ఇంకా ఆ కోరికలు పుట్టవు, ఆ సంస్కారం లేవు కాబట్టి. అప్పుడు అలాంటి వాడు ఏం చేస్తాడు? ప్రశాంతంగా కూర్చుంటాడు, నిద్రపోడు. గుర్తుపెట్టుకోండి, నిద్రపోడు. మరి ఎలా ఉంటాడు? ఈ స్థితి తర్వాతే అప్పుడు మనిషికి ఏమవుతుంది? ధ్యానమో విచారణో చేయగలడు. ఇదే యోగారూఢ స్థితి కింద చెప్పాడు. యోగారూఢ స్థితి అంటే ఏంటి? ఇంద్రియ విషయాల్లోకి మళ్ళీ కర్మక్షేత్రంలోకి మనసు వెళ్లకుండా ఉండగలగాలి. కూర్చుంటే మనస్సు మళ్ళీ అటు ఇటు పరుగులు ఎత్తకూడదు. ఇంద్రియ విషయాల్లో కానీ కర్మక్షేత్రంలో కానీ వెళ్ళాలి. ఎప్పుడు వస్తుంది? ఇదిగో ఇది వచ్చినప్పుడే. ఆ తర్వాత ప్రశాంతత వచ్చినప్పుడు ధ్యానం, విచారణ అన్ని సాధ్యం అవుతుంది. అప్పటిదాకా సాధ్యం కాదు కదా. కాబట్టి ధ్యానం ఎప్పుడు ప్రశాంతత తర్వాత ధ్యానం. అట్లా కాదు. ఇప్పుడు కొత్త సిద్ధాంతాలు ఏమిటి? నువ్వు ధ్యానం చేయి, ప్రశాంతంగా ఉంటావు. ధ్యానం చేస్తే కదా ధ్యానానికి మనసు సిద్ధం అవుతే కదా, సిద్ధం అయితే కదా. అసలు ధ్యానం అంటే తెలియకుండా ధ్యానం చేస్తున్నానికి ఏం చేయాలి బాబు? అదేమిటో తెలియదు. ధ్యానం అని పేరు పెట్టుకొని మార్కెటింగ్ బ్రహ్మాండంగా జరుపుకోవాలి. లేదంటే మార్కెటింగ్ బోర్డు వ్యాపారం జరిగిపోతుంది, బ్రహ్మాండమైన వ్యాపారం. మన మన మ్యాన్ ఇప్పుడు ఏం కావాలి? ఎందుకంటే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కూడా ధ్యానం వల్ల జబ్బులు తగ్గుతున్నాయని చెప్పాడు కదా, అందుకని వెళ్తున్నారు. ఏం దేవుడు ముక్తి పొందడానికి ఉండదు, దానికోసం కాదు, జబ్బులు తగ్గిపోతాయి కదా ధ్యానం. ఆ ధ్యానం ఏం ధ్యానం? ఆ ధ్యానం కాదు అసలు. ఒక రకంగా చెప్పాలంటే రిలాక్సింగ్ టెక్నిక్స్. రిలాక్సింగ్ టెక్నిక్స్ తాత్కాలికంగా అలసిపోయిన మనస్సుని, అలసిపోయిన శరీరానికి ఒక విశ్రాంతి విశ్రాంతిని ఇవ్వడానికి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, అంతే. దాన్ని ధ్యానం అని పేరు పెట్టుకుంటున్నారు. అందుకే ఇప్పుడు తర్వాత వెంటనే నైష్కర్మ్య సిద్ధి తర్వాత ధ్యాన గురించి చెప్తారు, ధ్యాన అభ్యాసం ఎలా చేయాలి చెప్తారు.
దీని తర్వాత అది వస్తుంది. అందుకే భగవద్గీతలో మూడు నాలుగు ఐదు అధ్యాయం తర్వాత ఆత్మ సంయమ యోగం, ధ్యాన యోగం చెప్పారా? ఈ మూడు అవుతాయి కానీ దానికి సంసిద్ధుడు కాడు. కాబట్టి ఇక్కడ మొత్తం సారాంశం అంతా చెప్పాడు. నైష్కర్మ్య సిద్ధి ఎప్పుడు వస్తుంది? సన్యాసేన. సన్యాసం వల్ల వస్తుంది. ఏ సన్యాసం? అంటే పట్ల మరి అంటే కర్తృత్వ త్యాగం. కర్తృత్వ త్యాగం. ఎందుకంటే ఆలోచనాపరుడు ఎవరైనా కర్తృత్వాన్ని వదిలిపెడతాడు. ఆలోచన లేకుండా తమస్సు రజస్సు వచ్చినప్పుడే కర్తృత్వం ఆపాదించుకుంటాడు. నిజంగా నేను కర్తను అనడానికి ఏమన్నా ఇక్కడ ఆధారం ఉందా? ఇంద్రియాలు పనిచేస్తున్నాయి, మనసు పనిచేస్తుంది, బుద్ధి, ఇవన్నీ పరికరాలు కదా. ఈ విషయం ఇదే అధ్యాయంలో చెప్పాడు. కర్మ చేయడానికి ఐదు కారణాలు కావాలి. పంచైతాని మహాబాహం. ఏ పంచ చెప్పండి? శరీరం, అధిష్టానం, తర్వాత కర్త, కరణములు, తర్వాత దైవం, ఇంకోటి చేష్ట, వివిధ చేష్ట, ప్రాణములు లేక ప్రాణకర్మలే, ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, ఇవన్నీ ఉంటే పని జరుగుతుంది. అవునా? ఇది చేసుకుంటూ పోతుంది. ఈ ఐదులో ఏది లేకపోయినా పని కాదు. మళ్ళీ దీంట్లో కర్మచోదనం, కర్మ సంగ్రహం అన్నీ చెప్పాడు. అయితే ఇక్కడ ఏమన్నాడు? ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటే ఏమంటున్నాడు? ఆత్మని కర్తగా భావిస్తాడు. దుర్మతి అని చెప్పాడు అక్కడ. అవునా? సో ఆత్మ అనేది అన్నిటికీ సాక్షిగా ఉంది. అన్ని ఇంద్రియములు మనసు బుద్ధి పనిచేస్తుంటే ఎలా ఉంది? ప్రకాశ రూపమై చైతన్య రూపమై సాక్షిగా ఎప్పుడు ఉంది. నిజాన్ని మాట్లాడితే ఈ ఈ చైతన్యం వల్ల ఇవన్నీ పని జరుగుతున్నాయి, ఇవన్నీ పనిచేస్తున్నాయి. నేను కర్తని అని గుండె కొట్టుకోవాలంటే చైతన్యం ఉండాలి, ఉండాలా అక్కర్లేదా? మరి కాబట్టి కర్తృత్వం ఎవరికి ఇప్పుడు? ఇంద్రియాల కర్తృత్వం లేదు, అవునా కాదు? ఇవన్నీ పరికరాలు. మధ్యలో ఒకటి పుట్టుకొచ్చింది తాదాత్మ్యం, రాంగ్ ఐడెంటిఫికేషన్. ఏమిటది? అహం అనే జీవుడు. ఈ జీవుడు పరికరాన్ని పట్టుకున్నంతసేపు కర్తృత్వ భోక్తృత్వాలు ఉంటాయి. ఇదే జీవుడు ప్రకాశరూపమైన పరమాత్మను పట్టుకుంటే అవన్నీ పోతాయి. అదే సన్యాసం. సన్యాసం అంటే తాదాత్మ్యాన్ని వదిలి పరమాత్మను అనుసంధానం చేయడం, అది సన్యాసం. సమ్యక్ న్యాసం, సమ్యక్ న్యాసం రెండు అర్థాలు.
అంటే సమ్యక్ న్యాసం వదలాలి. ఏం వదలాలి? ఈ తప్పుడు తాదాత్మ్యం, కర్తృత్వం, భోక్తృత్వం, ఇదంతా ఇంద్రియములు, మనసు, బుద్ధి, వీటితో తాదాత్మ్యాన్ని వదలడం. ఇంకో సన్యాసం ఏంటి? సమ్యక్ న్యాసం అంటే సరే తన యొక్క దృష్టిని భగవంతుల్లో నిలపటం, భగవంతుడు అనుసంధానంతో నిలపటం, ఉంచడం, దృష్టిని అక్కడ నిలపటం, ఇది న్యాసమే. ఒకటి వదలటం, ఒకటి పట్టుకోవడం కదా. కాబట్టి నిజమా నిజానికి పరమమైన సిద్ధి ఎప్పుడు వస్తుంది? నైష్కర్మ్య సిద్ధి సన్యాసేన. ఈ అధ్యాయానికి మోక్ష సన్యాస యోగం అని పెట్టాడు. మరి విచిత్రం అవునా? కర్మ సన్యాస యోగం చెప్పాడు, ఇంతకు ముందు సన్యాస యోగ యుక్తాత్మ అని చెప్పాడు కదా. అలా మధ్య మధ్యలో చెప్పి ఇక్కడ ఈ అధ్యాయంలో మోక్ష సన్యాసం అన్నాడు. అది ఎందుకన్నాడు అనేది అర్థం చేసుకోవాలి మనం. మోక్ష సన్యాసమే అంటే మోక్షాన్ని వదిలిపెట్టడం, మనందరూ అట్లాంటి వాడు. మోక్షకాంక్ష ఎవరికి చెప్పండి? మోక్షం పొందాలి అనే అర్జెన్సీ ఎవరికైనా ఉందా? ఏమీ లేదు. కాబట్టి అందరూ మోక్ష సన్యాసి ఉండలే. దీని లోతైన అర్థం ఇది వేదాంత పరంగా చూస్తేనే అర్థమవుతుంది. మామూలు పై పైన అర్థంతో చూస్తే మాత్రం చాలా విపరీత అర్థం వస్తుంది. మోక్ష సన్యాసం అంటే మోక్షాన్ని వదిలిపెట్టు అని. ఇప్పుడు కర్మ సన్యాసం అంటే కర్మను వదిలిపెట్టడమా? కాదు కదా. మరి ఏం వదిలిపెట్టాలి? కర్మ చెయ్యాలి, కర్తృత్వాన్ని త్యజించాలి. అట్లాగే అట్లాగే మోక్షం ప్రయత్నం చెయ్యాల్సిందే, ఏ ప్రయత్నం అది చెయ్యాలి. కానీ తాత్విక దృష్టిలోంచి చూసినప్పుడు జీవుడి యొక్క యథార్థ స్వరూపం ఏమిటి? యథార్థ స్వరూపం ఏమిటి? ఆత్మే. పరమాత్మ కంటే తాను ఎప్పుడు భిన్నము కాడు. అజ్ఞానం చేత వేరైపోయినట్టుగా భావించుకుంటున్నాడు, వేరయ్యి వేరైనట్టుగా అనుకుంటున్నాడు కాబట్టి దూరం అయ్యాడు, మళ్ళీ అనుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అవునా కదా? కానీ భగవంతుడికి ఎప్పుడు వేరు కాడు, దూరం కానే కాడు. స్వరూప స్థితిలో అది వేరు కదా, అవునా? ఇదంతా భ్రమ. నేను వేరుగా ఉన్నాను, జీవుడిని జీవుడిని అనుకోవడం. ఆ భ్రాంతిలోంచి, ఆ అజ్ఞానంలో నుంచి బయటపడ్డాయి కదా. అప్పుడు పరమాత్మ కంటే భిన్నము కాదు అనే ఏకత్వ దృష్టి ఏదైతే ఉందో అది మోక్ష సన్యాసం.
వేరు కానప్పుడు, పరమాత్మ కంటే అభిన్నుడైనప్పుడు ఇంకా ఏమిటి బయటపడేది? దేంట్లో బయటపడాలి? బంధం అనేది నిజంగా ఉందా? తాను అజ్ఞానం చేత కల్పించుకున్నదే బంధం. అజ్ఞానం చేత కల్పించబడింది బంధం. కాబట్టి జ్ఞానం వచ్చినప్పుడు ఇక బయట బంధం లేదు, బయటపడేది లేదు. అదే మాండూక్యోపనిషత్తు చివరి కారికలో చెప్తాడు. నచ నిరోధో నచోత్పత్తి నబంధ నమోక్ష. అది ఫైనల్. అయితే ఇప్పుడు అప్పుడే దాని గురించి ఆలోచించద్దు ఫైనల్ గా. కానీ ఇప్పుడు మాత్రం ఏంటి, కర్తృత్వ త్యాగం, కర్మఫల త్యాగమే చివరికి చెప్పారు. అదే నైష్కర్మ్య సిద్ధికి దారి తీస్తుంది. నైష్కర్మ్య సిద్ధి వల్ల ఏం జరుగుతుంది? వాసనారహితం, తర్వాత ప్రేరణారహితం, తర్వాత కామరహితం అయి శుద్ధం అవుతుంది. అప్పుడు ఆ స్థితిలో చక్కగా ధ్యానం అనేది ప్రారంభించాలి. ఎలా సాధన చెయ్యాలి అనేది మనకు ఆరో అధ్యాయం చెప్పిన విషయమే బ్రీఫ్ గా సంక్షిప్తంగా మళ్ళీ వివరిస్తారు. కాబట్టి అన్ని అధ్యాయాలు వచ్చేస్తున్నాయి మనకి ఇక్కడ. మొత్తం ఇప్పుడు చదువుకున్న అధ్యాయాలన్నీ పద్దెనిమిది అధ్యాయంలో అలా అలా డాట్స్ అండ్ డాషెస్ చెప్పుకుంటే వెళ్ళిపోతాం. బుద్ధ్యా విశుద్ధయా యుక్తః
బుద్ధ్యా విశుద్ధయా యుక్తః
ధృత్యాత్మానం నియమ్య చ.
హృద్యాత్మానం నియమ్య చ.
యాభై ఇంట్రొడక్షన్. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ
సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ
తథాప్నోతి నిబోధ మే
తథాప్నోతి నిబోధ మే.
సమాసేనైవ కౌంతేయ
సమాసేనైవ కౌంతేయ
నిష్ఠా జ్ఞానస్య యా పరా.
నిష్ఠా జ్ఞానస్య యా పరా.
బుద్ధ్యా విశుద్ధయా యుక్తః
బుద్ధ్యా విశుద్ధయా యుక్తః
ధృత్యాత్మానం నియమ్య చ
ధృత్యాత్మానం నియమ్య చ
శబ్దాదీన్ విషయాం త్యక్త్వా
శబ్దాదీన్ విషయాన్ త్యక్త్వా
రాగద్వేషౌ వ్యుదస్య చ.
రాగద్వేషౌ వ్యుదస్య చ.
యథా బ్రహ్మసిద్ధిం ప్రాప్త తథా మే నిబోధ ఆప్నోతి. ఈ సిద్ధి సిద్ధి అని చెప్పాడు, నైష్కర్మ్య సిద్ధి గురించి ఇందాక చెప్పాడు. ఇప్పుడు బ్రా బ్రాహ్మీ స్థితి అంటే పరబ్రహ్మము అని చెప్తారు కదా, ఆ పరబ్రహ్మములో ఏకమయ్యేటువంటి స్థితి అన్నారు. దాన్ని ఎలా పొందుతాడో తెలుసుకో. సమాసేన ఏవా, సంక్షిప్తంగా నేను చెప్తాను మీకు. యా నిష్ఠ, ఏంటి ఇప్పుడు ఇది నిష్ఠ? ఏ నిష్ఠ? బ్రహ్మనిష్ట అని చెప్తారు, బ్రహ్మనిష్ఠులు బ్రహ్మనిష్ఠులు అంటారే అది. అంటే పరబ్రహ్మములో నిష్ఠ కలిగి ఉండటం, అది పరా, అన్నిటికంటే పరమమైనది. దాంట్లో నిష్ఠ పొందటం ఎలాగో ఇప్పుడు నేను చెప్తాను. ఇది పరమమైన జ్ఞానస్య నిష్ఠ. ఏ నిష్ఠ? జ్ఞానస్య నిష్ఠ, జ్ఞాన నిష్ఠ. ఇందాక చెప్పింది కర్మనిష్ఠ. ఏంటి కర్మనిష్ఠ? పనిని భగవద్ ఆరాధనతో చేయడం, అది కర్మనిష్ఠ. కర్మనిష్ఠ తర్వాత జ్ఞాననిష్ఠ. కర్మనిష్ఠ లేనప్పుడు జ్ఞాననిష్ఠ వస్తుందా? రాదు. గుడ్డుకి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగురుతుందా అంటే అవునా, ఎగరలేదు. ముందు కర్మలో నిష్ఠ రావాలి. కర్మ చేసేటప్పుడే కర్మ బంధానికి గురి కాకుండా, ఆ కొత్త వాసనలు చేరకుండా, పాత ఖర్చుపోయే అయ్యేలాగా చేయాలి కర్మనిష్ఠ. అప్పుడు జ్ఞాననిష్ఠ. ప్రమోషన్, ప్రమోషన్ ఎప్పుడు సక్సెస్ఫుల్ గా చేస్తేనే, లేకపోతే ప్రమోషన్ లేదు. లేకపోతే ఎక్కడ ఉంటాడో అక్కడే ఉంటాడు. ఇది సాధన ద్వారా ముందుకెళ్ళాలి అంతే. జ్ఞానస్య నిష్ఠ అన్నాడు కానీ జ్ఞానము కాదు, బుద్ధిలో ఉండే జ్ఞానం కాదు, స్వాధ్యాయనం వల్ల వచ్చిన జ్ఞానం కాదు. జ్ఞానము శాస్త్రజ్ఞానం ఏ లక్ష్యాన్ని అయితే చెప్తుందో ఆ పరమాత్మ తత్వంలో నిష్ఠ పొందడం. ఎలా పొందాలి? మన జ్ఞానం వల్ల పొందుతాం. అది అక్కడ చెప్పాడు. అది నేను చెప్తాను అయ్యా, సమాసేనేవ సంక్షిప్తంగా చెప్తాను మీరు. ఏం చేయాలి స్వామి? ఏం చేయాలా? విశుద్ధయా బుద్ధ్యాయుక్త ఆత్మానం ధృత్యా నియమ్య శబ్దాది విషయాన్ త్యక్త్వా రాగద్వేష విదస్య. ఇది ప్రిపరేషన్. ఇది ఒకటి పట్టుకుంటే చాలు, అప్పుడు ధ్యానం ఏం చేస్తాడో అర్థమవుతుంది. ఏమిటది? విశుద్ధయా బుద్ధ్యా, బుద్ధి విశేషేణ శుద్ధం అంటే విశేషం అంటే తెలుసు కదా, ఆ బుద్ధి శుద్ధం అవ్వాలి బాగా. రెండు, ఆత్మానం ధృత్యా నియమ్య, తన మనస్సును తాను ధృతి, సాత్విక ధృతి చెప్పాడు చూడండి. సాత్విక ధృతిలో ఏం చెప్పాడు? ఇంద్రియాలు కానీ మనసును కానీ బుద్ధిని కానీ ఏం చేస్తున్నాడు?
దేంట్లో నియమిస్తాడు? యోగం అవ్యభిచారేణ యోగి, పరమాత్మ అనుసంధానం ఏర్పడే సాత్విక ధృతి అది చెప్పాడు. ఆ రకంగా నియమించి శబ్దాదీన్ విషయాన్ త్యక్త్వా, ఈ ఇంద్రియాలు ఎప్పుడు శబ్దాల్లో వెళ్ళిపోతున్నాయి, శబ్ద స్పర్శ రూపరసగంధాలు, వాటి నుంచి వెనక్కి తీసుకువచ్చి తర్వాత మనస్సులో ఏముంటాయి ఇప్పుడు? విషయాలు ఎడల రాగద్వేషాలు ఉంటాయి ఇంద్రియాలకు కూడా మనసుకు కూడా. విదస్య దాన్ని వదిలి అప్పుడు ఏం చేయాలి? కూర్చోవాలి. దేనికి? ధ్యానం. ఇదే ఆరో అధ్యాయంలో చెప్పాడు, ఇదే చెప్పాడు ఇది కూడా. అంటే అన్ని పరికరాలు ఏది? ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, మూడు కూడా ఏం చేయాలి? సిద్ధమవ్వాలి, శుద్ధమవ్వాలి. శుద్ధమవుతే సిద్ధమైనట్టే. బుద్ధి సిద్ధమవ్వాలి, మనస్సుని వశంలో పెట్టుకోవాలి, ఇంద్రియాలకు ఉండే రాగద్వేషాలు వదిలేయాలి. ఈ మూడింటిని కూడా మనం ఏకీకృతం చెయ్యకపోతే, క్లీన్ చెయ్యకపోతే ఏమవుతుంది? అప్పుడు మనం ధ్యానం దేనితో చేస్తాం? అభ్యాసం సూక్ష్మ శరీరంతో. కారణ శరీరంలో విజయ చెయ్యము, స్థూల శరీరం మనకు ఉపయోగపడుతుంది ధ్యానం. ఊరికే కూర్చోడానికి స్థూలం దీనికి దీంతో ధ్యానం చేయడుగా, స్థూల శరీరంతో ధ్యానం చేయడు కదా, సూక్ష్మంతో. సూక్ష్మ శరీరంలో ఏమున్నాయి? ముఖ్యంగా ఇంద్రియములు, మనస్సు, బుద్ధి. ప్రాణములతో మనం చేసేది ఏం లేదు, అదే సహజంగా జరిగిపోతుంది ప్రాణక్రియ. దీన్నే బాగు చేసుకోవాలి, ఇంద్రియాన్ని, మనసుని, బుద్ధిని. మొదటి నుంచి రెండో అధ్యాయం చెప్పేదాన్ని, తస్మాత్వం ఇంద్రియాణి నియమ్య అని చెప్పలే, నువ్వు ఇంద్రియాలను నియమించు అని చెప్పాడు. మనసుని వశంలో పెట్టుకో, ధృతి చేత బుద్ధిని శుద్ధం చేసుకో. చేయాలంటే ఏంటి? సాత్విక బుద్ధి, సాత్విక జ్ఞానం, సాత్విక కర్మ, సాత్విక యజ్ఞం, ఇవన్నీ ఉంటేనే. అందుకే సంగత్యాగం చెప్పలేదా? సంగత్యాగం చెప్పాడు, కర్మఫల త్యాగం చెప్పాడు. ప్రతి చోట ఏ కర్మ చేసినా చేసే కర్మలే ఒక ఆరాధన అన్నాడు. దానివల్ల ఏమవుతుంది? నైష్కర్మ్య సిద్ధి కలుగుతుంది. నైష్కర్మ్య కర్మ సిద్ధి ఎప్పుడైతే కలుగుతుందో లోపల ప్రేరణలు రావు కదా, అప్పుడు ప్రశాంతంగా కూర్చుంటాడు. ఏం చేయాలి అప్పుడు? ధ్యానానికి అనుగుణంగా మార్చుకోవాలి. ఎలా చేయాలి? మన దానికి నియమాలు ఉన్నాయి, దానికి కొన్ని నియమాలు ఉన్నాయి.